KumbhaRasi వారికి నవంబర్ 30వ తేదీ ఆదివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే హఠాత్తుగా మీకు ఎస్ అనే వ్యక్తి ద్వారాజరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారండి. అలాగే మీకు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, ఏ రంగు కలిసి వస్తుంది, ఏ సంఖ్య కలిసి వస్తుంది, మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. KumbhaRasi వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు, చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ శివరామరాజు గారండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు అనమాట. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్నా శాశ్వత పరిష్కారం 9 రోజులలోనే 100% చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారండి. 9 రోజులలోనే పరిష్కారం తప్పకుండా మీకు దొరుకుతుంది. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా 100% పరిష్కార మార్గం తప్పకుండా ప్రతి ఒక్కరికి లభించిందనమాట. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి, మీ సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు తప్పకుండా చెప్తారండి. నమ్మకమైనటువంటి గురువు గారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు KumbhaRasi వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క రాశివారు ఏంటంటే ఎప్పుడు కూడా చాలా బాధలను అనుభవిస్తూ ఉంటారండి. ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు, ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించారనమాట. అలాగే ఈ రాశివారు ఎప్పుడు కూడా అంటే వీళ్ళ దారిలో వీళ్ళు వెళ్తూ ఉంటారు, కానీ పక్క వాళ్ళు మిమ్మల్ని కించపరిచేటువంటి మాటలు, ఎన్నో అవమానించే మాటలు మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ మీరు పట్టించుకోకూడదు. అలాగే కొంచెం అప్రమత్తంగా కూడా ఉండాలి. అలాగే కొంత రహస్యంగా ఉంచేటువంటి ప్రయత్నం చేయకపోతే మన విషయాలను ముందు ముందు రోజుల్లో కాస్త మీకు ఎక్కువగా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. చాలామంది ఏం చేస్తుంటారంటే మన ఫ్రెండ్సే కదా, మన బంధువులే కదా, మనకు తెలిసిన వాళ్ళే కదా అని మన పర్సనల్స్ అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారు. అది ఎప్పటికీ కూడా మంచిది కాదండి. ఈ విషయాన్ని మీరు తప్పకుండా గుర్తు చేసుకోండి. ఎందుకంటే మన వాళ్ళే మనల్ని వెన్నుపోటు పొడిచేటువంటి వ్యక్తులే మన చుట్టూ చాలామంది ఉంటారు. మన ముందు మంచిగా నటిస్తూ మన వెనక గోతులు తవ్వేటువంటి వ్యక్తుల మధ్య మనం బ్రతుకుతున్నామనే విషయాన్ని మీరు తప్పకుండా గుర్తు చేసుకొని, ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలున్నా మనం నమ్మినటువంటి ఆ భగవంతుడికి కానీ చెప్పుకోవాలి. కానీ ఇటువంటి మనుషులకి ఎప్పుడు కూడా చెప్పుకోకూడదు. కీడు కలిగించేటువంటి మనుషులకి అసలే చెప్పుకోకూడదు అనమాట.
ఇంకా ఎంతో అమాయకంగా కొన్ని విషయాల్లో అమాయకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. చాలా గంభీరంగా కూడా ఉంటారు. అలాగే వీరిని ఎవరినైనా కానీ చూస్తే భయపడేటువంటి మనస్తత్వంగా కూడా ఉంటారండి. కానీ వీరు మాత్రం వెన్నుపూసలాగా మనస్తత్వం కలిగిన వారండి. పైకి వీరి స్వభావం ఎలా ఉంటుందంటే గంభీరంగా ఉంటుంది. అలాగే మాట తీరు కూడా చాలా కఠినంగా ఉన్నప్పటికీ కూడా చాలా మృదు స్వభావాలని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి మంచితనం ఎలా ఉందంటే జనాలు చాలా ఆసరాగా తీసుకునే విధంగా మంచితనంగా ఉంటారండి. కొన్ని విషయాల్లో కటువుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ రోజున చాలా ఆర్థికపరమైనటువంటి విషయాలు లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీకు వృత్తిపరంగా, వ్యాపారపరంగా కూడా మంచి లాభాలు గడించేటువంటి అవకాశాలు అయితే కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు ఏంటంటే ఈ రోజున జీవిత భాగస్వామితో కూడా కొన్ని ఆకస్మికమైనటువంటి గొడవలు జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో విఫలం అవ్వడం కానీ, లేదంటే ఏదైనా రహస్యాలను ఒకరినొకరు పంచుకోవడం కానీ మీ ఇద్దరి మధ్య కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడవచ్చు. కానీ భయపడిన అవసరం అయితే లేదండి. తిరిగి మరలా ఈరోజు సాయంత్రం లోపు మరలా సర్దుమణగవచ్చు. ఇక అలాగే ఈ రాశి వారు కొంతమంది మద్యం అలవాటుకు బానిసలై ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారనమాట. అలాగే ఇంట్లో వారిని కూడా చాలా బాధ పెడుతూ ఉంటారండి. మద్యానికి దూరంగా ఉండడం వలన అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటూ ఉండడం వలన మందు అంటే ముందు ముందు రోజుల్లో కొంత బాగా మీకు ఏదైనా కానీ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయన్నమాట. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా గౌరవం, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఏర్పడతాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం తగు జాగ్రత్తలు అయితే చాలా పాటించడం అయితే అవసరం అనమాట. ఇంకేంటంటే కొంతమంది మిమ్మల్ని ఏదైనా సరే ఇబ్బంది పెట్టేటువంటి రకాలైతే చాలామంది ఉంటారండి. అంటే చాలామంది మనము ఇబ్బంది పడేటువంటి మాటలు కానీ, కించపరిచేటువంటి మాటలు కానీ అంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట. అయితే ఆ యొక్క వ్యక్తి ద్వారా అంటే మీ బంధువుల్లో కావచ్చు, ఈ యొక్క ఎస్ అనే అక్షరం వ్యక్తి అనమాట. మీరు పనిచేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట కావచ్చు, మీరు ఏదైనా సరే అండి, మీ దగ్గర వాళ్ళైనా కావచ్చు, మీ యొక్క పాత స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఈ యొక్క ఎస్ అనేటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వ్యక్తి వల్ల మీ జీవితంలో చాలా అంటే చాలా కొంతమేర మీరు ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశాలు అయితే తప్పకుండా ఈరోజు దినఫలితాల ఆధారంగా కనిపిస్తూ ఉన్నాయండి. అలాగే వారు ఏదైనా కానీ మీతో బాగా మాట్లాడతారు, మీ దగ్గర అన్ని విషయాలను తెలుసుకుంటారు. అలాగే మీరు గ్రహించవలసినటువంటి విషయం ఏమిటంటే కనుక ఈ అక్షరం పేరున్న వారు ఎదుట పడితే కాన మీరు ఎంతలో ఉండాలో అంతవరకే ఉంచాలన్నమాట. ఈ ఎస్ అనేటువంటి అక్షరంతో ప్రతి ఒక్కరు కూడా ఉంటారని అనుమానించమని చెప్పడం లేదండి. కేవలం ఎస్ అనేటువంటి అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. చాలామంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే ఎస్ సర్కిల్లోనే అంటే మీ సర్కిల్లోనే ఎస్ అనేటువంటి వ్యక్తులతో విపరీతమైన ద్వేషంతో, కోపంతో రగిలిపోతూ మిమ్మల్ని నాశనం చేయాలనుకునేటువంటి మెంటాలిటీతో ఎవరి బుద్ధి అయితే ఉంటుందో అదేంటంటే మీ మనసుకు అర్థమైపోతుందండి ఆటోమేటిక్గా. కాబట్టి వారిని కొంచెం దరి చేరనివ్వకుండా జాగ్రత్తగా ఉండండి. మీ బలం ఏంటి, మీ బలహీనత ఏంటి అవి అనేవి వారితో పంచుకోకండి. అలాగే వీరితోనే కాదండి, ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మీ పని ఏంటి, మీ బిజినెస్ ఏంటి, దాంట్లో ఎంత వస్తుంది, లాభాలేంటి, నష్టాలేంటి, ఇటువంటివన్నీ కూడా చూసుకోండి. అంతేకాని ఇక వేటి జోలికి వెళ్లకుండా ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్ అవుతుందన్నమాట మీ లైఫ్ అనేది, ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటే. అలాగే మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా అనుకున్నట్లుగా సక్రమంగా ఈరోజు సాగిపోతాయండి. అయితే ఈరోజు ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తలు అయితే పాటించాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈరోజు విదేశాలకు ప్రయాణాలు అయ్యేవారు ఈరోజు వెళ్ళకపోవడం, వాయిదా వేసుకోవడమే ఇంకా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత ఓం నమఃశివాయ అనేటువంటి నామంతో చక్కగా ఇంట్లో దీపం పెట్టుకొని, తులసి చెట్టు దగ్గర ఉంటే తులసి చెట్టు దగ్గర చక్కగా దీపారాధన చేసుకొని ఇంకా ప్రదక్షిణలు చేసుకోవడం వలన దీనివల్ల ఏంటంటే మీకు ఏదైనా ప్రతికూలమైనటువంటి సమయం కానీ లేకుంటే శత్రు భయం కానీ ఇటువంటివన్నీ ఉంటే తొలగిపోతాయండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించడం వల్ల ఈరోజు మీకు బాగా మేలు జరుగుతుంది. లేదంటే కుదరని పక్షంలో పరమేశ్వరుడి యొక్క శివాలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అంటే మీ జీవితంలో కాస్త క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులే ఈరోజు మీకు వ్యతిరేకంగా ఉంటారనమాట. అంటే ఇప్పటి వరకు మీరు వారిని బాగా నమ్మి ఉండొచ్చు. ఆ వ్యక్తులతో మీరు బాగా మంచి మంచి విషయాలను ఏదైనా కానీ పంచుకొని ఇబ్బంది పడినటువంటి రోజులైతే ఉండొచ్చు అనమాట. ఇంకా ఏదైనా కానీ అంటే మీ మనసు కొంత అలజడిగా అనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల మానసిక ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. అలాగే తిరిగి మరలా వారితో మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మిమ్మల్ని దూరంగా పెట్టవచ్చు. కానీ మీరు బాధపడినటువంటి అవసరం లేదంటే ఒకరి కింద చేయి చాపి అలాగే ఒకరి కింద తల వంచేటువంటి రకాలైతే మీరు అసలు కాదు. తిరిగి మరలా వారికి తగినటువంటి సమాధానం, అలాగే కాలం మంచిగా మీకు అనుకూలంగా రావడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా మీకు అనుకూలిస్తాయి. ఏ వ్యక్తులైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఏ వ్యక్తులైతే మిమ్మల్ని కాదని చెప్పి దూరం పెట్టారో ఆ వ్యక్తులే మరలా తిరిగి మీకు దగ్గర అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మీకు దగ్గర బాగా ఉన్నటువంటి బంధువులతో కొంతమంది వ్యక్తులు మీ మీద కాస్త పగ ద్వేషాలతో మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకున్నా, లేదంటే ఏదన్నా మీరు చేస్తున్నటువంటి పనులు అభివృద్ధిగా ఎక్కువగా మీరు పొందుతున్నా కూడా ఇవి చూడనటువంటి కొంతమంది బంధువర్గం ఏమిటంటే మీ మీద విపరీతమైనటువంటి కక్ష సాధింపులతో లేనిపోని దురుద్దేశంతో మిమ్మల్ని అనరానటువంటి మాటలను, అలాగే నలుగురిలో మిమ్మల్ని చిన్న చూపుతో అవమానించడం కానీ ఇటువంటివన్నీ జరుగుతాయి. అయితే తద్వారా ఏంటంటే వారితో బంధాన్ని ముగించుకోవాల్సినటువంటి సూచనలు అయితే ప్రయత్నాలు అయితే చేస్తారు. కాబట్టి అలాగే వారితో బంధాన్ని కూడా ముగించుకునేటువంటి ఏదైనా కానీ ఆ దిశగా మీరైతే ప్రయత్నాలు అయితే చేస్తారు. అలాగే ఇంట్లో ప్రతినిత్యం కూడా పూజ చేసుకోండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళండి, నుదుటిన ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని ధరించండి. ఇటువంటివన్నీ చేయడం వల్ల మీకు ఏంటంటే కనుక సమగ్రవంతంగా ధర్మపరంగా చేసుకుంటూ పోవడం వల్ల ఏ శత్రువులు కానీ లేదంటే మిమ్మల్ని తాకడానికి కూడా వణికిపోతారనమాట. కాబట్టి మీకేమీ బాధ లేదండి. మీరు అన్నిటి విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. మనం మనుషులము నమ్మండి. దేవుడి నమ్మకం వల్ల మనకు ఉండేటువంటి శక్తి, మనకు ఏర్పడేటువంటి ధైర్యం అంతా ఇంత కాదు. కాబట్టి విషయాన్ని మర్చిపోద్దండి. అలాగే నరదిష్టి తొలగించుకోవడం కోసం ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం వల్ల నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోవడమే జరిగి మానసిక ఒత్తిడి కూడా మీకు బాగా మంచిగా ఉంటుందన్నమాట. తగ్గి ఎర్ర నీళ్ళతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి, ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. మగవారైతే కుడి కాలికి, ఆడవారైతే ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క శక్తి కుంకుమను ధరించి బయటకు వెళ్ళేటప్పుడు ప్రయత్నం చేయండి. లేదంటే కనీసం సింధూరాన్నైనా ధరించండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇలా మీ ఇంటి యొక్క కులదైవాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోదండి. ఇంకా ఒకవేళ దర్శించుకున్నటువంటి వీలు మీకు లేనటువంటి పక్షంలో కూడా తప్పకుండా మీరు కనీసం కులదైవ నామస్మరణ అయినా చేసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చిన్న పెద్ద బిజినెస్లో అనే తేడా లేకుండా ప్రతికూలమైనటువంటి శక్తుల నుండి మీరు బయటపడడానికి కులదేవత ఆరాధన మీకు బాగా మేలు చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క ధర్మపరమైనటువంటి జీవన విధానంతో మీరు కనుక ఈ విధమైనటువంటి కొన్ని విషయాల్లో మంచి ప్రవర్తన కలిగి ఉండి మీ పనులు మీరు కనుక చేసుకుంటూ వెళ్తే చక్కగా మీరు అనుకున్నటువంటి ప్రతి విషయంలో కూడా మీకు పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీకు తప్పకుండా చూస్తారండి. చూసారు కదండి, ఈ యొక్క వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. KumbhaRasi వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారికి మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.